37 క్వశ్చన్, మన దేశంలో విస్తీర్ణ పరంగా నాలుగవ పెద్ద రాష్ట్రం ఏది? 4, ఉత్తరప్రదేశ్ అనేటువంటిది మన దేశంలో నాలుగవ పెద్ద రాష్ట్రం. మొదటి పెద్ద రాష్ట్రం ఏంటంటే రాజస్థాన్, ఇంత ఉంది, 3,42,239 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. మధ్యప్రదేశ్ అయితే రెండవ ప్లేస్లో ఈ విధంగా 3,08,252 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. మహారాష్ట్ర almost same 3,07,713 square kilometres ఉంది. ఫోర్త్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ 2,42,928 square kilometres. Uttar Pradesh విస్తీర్ణ పరంగా నాలుగో పెద్ద రాష్ట్రము, జనాభా పరంగా మొదటి పెద్ద రాష్ట్రము. ఫిఫ్త్ ప్లేస్ ఏది ఉంది? గుజరాత్ ఉంది. సిక్స్త్ ప్లేస్ కర్ణాటక ఉంది. విస్తీర్ణ పరంగా అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏది? అండమాన్ నికోబార్ దీవుల, లడాఖ్, ఢిల్లీ, చండీగఢ్. ఆప్షన్ 2 ఇచ్చిన దాంట్లో మనకు అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏందవుతుంది? లడాఖ్ అవుతుంది. లడాఖ్ 96,701 స్క్వేర్ కిలోమీటర్లతో ఉంది. అండమాన్ నికోబార్ దీవులు 8,249 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంది. ఢిల్లీ 1484 స్క్వేర్ కిలోమీటర్లతో ఉంది. పుదుచ్చేరి 479 స్క్వేర్ కిలోమీటర్లతో ఉంది. అతి చిన్నది కేంద్రపాలిత ప్రాంతం అంటే లక్షద్వీప్ అని చెప్పాలి. రెండవ అతి చిన్నది అంటే చండీగఢ్ అనేది అవుతుంది, 114 స్క్వేర్ కిలోమీటర్లతోని. విస్తీర్ణ పరంగా మూడవ చిన్న రాష్ట్రం ఏది? 39 క్వశ్చన్, విస్తీర్ణ పరంగా మూడవ చిన్న రాష్ట్రం ఏంటంటే ఆప్షన్ 3 అవుతుంది. ఓకేనా, త్రిపుర. త్రిపుర మూడవ చిన్న రాష్ట్రం ఏరియా పరంగా. ఏరియా పరంగా మనము చిన్న రాష్ట్రాలు చూసుకుంటే ఒకటి గోవా ఉంది ఫస్ట్ ప్లేసు, 3702 స్క్వేర్ కిలోమీటర్ ఏరియాతోని. రెండవ ప్లేస్ సిక్కిం ఉంది 7096 స్క్వేర్ కిలోమీటర్లతోని. ఆ తర్వాత త్రిపుర ఉంది 10,486 స్క్వేర్ కిలోమీటర్లతోని. ఆ తర్వాత నాగాలాండ్ ఉంది, ఆ తర్వాత మిజోరం ఉంది. ఇవి ఏరియా పరంగా మనకు అతి చిన్న రాష్ట్రాలు. క్వశ్చన్ నెంబర్ 40, చోగ్యాల్ అని కింది ఏ రాష్ట్రాన్ని పిలిచేవారు? చోగ్యాల్ అని కింది ఏ రాష్ట్రాన్ని పిలిచేవారు? 1, సిక్కింను చోగ్యాల్ అని పిలిచేవారు. యాక్చువల్గా చోగ్యాల్ అంటే నీతి మంతుడైన పాలకుడు అని అర్థము. నామ్గ్యాల్ రాచరికం పాలనలో సిక్కిం యొక్క బౌద్ధ రాజులకు ఈ బిరుదు ప్రదానం చేయబడింది. 1975 వరకు రాజ్యాంగ చక్రవర్తిగా ఉన్నారు వీళ్ళు. మాజీ సిక్కిం రాజ్యానికి చెందిన చక్రవర్తులు వీళ్ళు చోగ్యాలు. 1642 నుండి 1973 వరకు సంపూర్ణ చక్రవర్తిగా, 1973 నుండి 75 వరకు రాజ్యాంగ చక్రవర్తిగా ఉన్నారు. ఆ తర్వాత రాచరికం రద్దు చేయబడినప్పుడు మరియు సిక్కిం ప్రజలు సిక్కింను భారతదేశంలోని 22వ రాష్ట్రంగా చేయడానికి ప్రజాభిప్రాయ సేకరణలో ఓటు వేయడం జరిగింది. ఈ విధంగా ఈ చోగ్యాల్ ప్రాంతం అనేటువంటిది 22వ రాష్ట్రంగా భారతదేశంలో కలపబడింది.
41 క్వశ్చన్, మయన్మార్తో అధిక సరిహద్దున్న రాష్ట్రం ఏది? మయన్మార్తో అధిక సరిహద్దున్న రాష్ట్రం ఆప్షన్ 2 అరుణాచల్ ప్రదేశ్. 600 కిలోమీటర్ల పైన మయన్మార్తోని ల్యాండ్ బార్డర్ ఉంది. అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరంతోని బార్డర్ షేర్ చేస్తుంది. మయన్మార్ ఇండియన్ స్టేట్స్ అయినటువంటి అరుణాచల్ ప్రదేశ్ with 520 kilometers longest border. ఓకేనా? మయన్మార్తో అత్యధికంగా షేర్ చేస్తున్న రాష్ట్రం ఏంది బార్డర్ అంటే 520 కిలోమీటర్స్తోని అరుణాచల్ ప్రదేశ్. ఈక్వల్గా షేర్ చేస్తున్నదని అడిగినప్పుడు మనం మిజోరం అని చెప్పాల్సి ఉంటుంది. 42 క్వశ్చన్, కింది వాటిలో చైనాతో అధిక సరిహద్దు పంచుకునేది ఏది? 1 లద్దాఖ్ చైనాతో అధిక సరిహద్దు పంచుకుంటున్నది. 43 క్వశ్చన్, భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య సిమ్లా ఒప్పందం ఎప్పుడు జరిగింది? ఆప్షన్ 3 1972 జూలై 2న భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య సిమ్లా ఒప్పందం జరిగింది. 1972 జూలై 2న హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లా వద్ద ఇందిరాగాంధీకి మరియు జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య ఈ సిమ్లా ఒప్పందం కుదిరింది. ఎవరెవరి మధ్య అని అడుగుతాడు, ఇందిరాగాంధీ అదేవిధంగా జుల్ఫికర్ అలీ భుట్టో మధ్య. ఇది 1971లో బంగ్లాదేశ్ విముక్తి యుద్ధం తర్వాత సంతకం చేసిన శాంతి ఒప్పందము. 1971 నాటి ఇండో పాకిస్తాన్ యుద్ధం తర్వాత 8 నెలల తర్వాత సంతకం చేయబడింది. ఇది పాకిస్తాన్ విడిపోవడానికి దారితీసింది మరియు దాని ఫలితంగా బంగ్లాదేశ్ అనేటువంటిది ఏర్పడ్డది. ఏదైనా తేడాలు శాంతియుత మార్గాల ద్వారా మరియు ద్వైపాక్షిక చర్చల ద్వారా పరిష్కరించబడతాయి అనేటువంటిది ఇందులో మెయిన్గా ఉన్నటువంటి ట్రిటీ ఒప్పందం. అదేవిధంగా రెండు దేశాలు ఒకదానికొకటి ప్రాదేశిక సమగ్రతను గౌరవిస్తాయి మరియు ఒకదానికొకటి అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవు. ఈ ఒప్పందంలో కమ్యూనికేషన్లు, టెలిగ్రాఫ్, పోస్టల్, ఎయిర్లైన్స్ సంబంధాలు పునరుద్ధరించడం వంటి కొన్ని ఇతర పనులు కూడా ఉన్నాయి. ఇది సంస్కృతి మరియు విజ్ఞాన రంగంలో మార్పిడి చేసుకోవడం గురించి కూడా మాట్లాడింది ట్రిటీ. బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత పట్టుబడిన 93,000 మంది పాకిస్తాన్ యుద్ధ ఖైదీలను భారత్ విడుదల చేసింది. 44th question, కింది వాటిలో భారత్ చైనా సరిహద్దు రేఖను గుర్తించండి. భారత్ చైనా సరిహద్దు రేఖ ఏంటంటే ఇచ్చిన దాంట్లో option 3 line of actual control LOAC. 45th question, New Moore దీవులు ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పదం అయ్యాయి? న్యూమోర్ ఐస్లాండ్స్. 4 ఇండియా బంగ్లాదేశ్ మధ్య న్యూమోర్ దీవులు వివాదాస్పదమైనవి. సుగౌలి ఒప్పందం 1816 ఏ రెండు దేశాల మధ్య జరిగింది? సుగౌలి ఒప్పందం ఆప్షన్ 1 ఇండియా నేపాల్ మధ్య సుగౌలి ఒప్పందం అనేటువంటిది జరిగింది 1816. దీని ప్రకారము కాళీ గండక్ ఈ రెండు నదీ పరివాహక ప్రాంతాలు నేపాల్ భారత్ల మధ్య సరిహద్దులుగా గుర్తించారు. నేపాల్ ఇండియా మధ్య సరిహద్దుగా కాళీ నది ప్రవహిస్తుంది. ఇది ఒప్పందము, సుగౌలి ఒప్పందం 1816లో జరిగింది ఇండియా నేపాల్ మధ్య. ఓకేనా? ఇండియా నేపాల్ మధ్య సరిహద్దుగా ఏది ప్రవహిస్తుంది అంటే కాళీ నది ప్రవహిస్తుంది.
యాండబు ఒప్పందం కింది ఏ రెండు దేశాల మధ్య జరిగింది? యాండబు ఒప్పందం కింది ఏ రెండు దేశాల మధ్య జరిగింది? ఆప్షన్ 3 ఇండియా మయన్మార్ మధ్య. ఓకేనా? ఇండియా మయన్మార్ మధ్య 1826 ఫిబ్రవరి 24న జరిగింది ఇది యాండబు ఒప్పందము. సిటీ ఆఫ్ రోజెస్ అని కింది ఏ ప్రాంతాన్ని పిలుస్తారు? సిటీ ఆఫ్ రోజెస్ అని చెప్పేసి ఆప్షన్ 1 చండీగఢ్ని పిలుస్తారు. ఓకేనా? ఇక్కడ ఏ విధంగా అంటే garden city and the largest rose garden ఉంది. ఏసియాలోనే అతిపెద్ద లార్జెస్ట్ రోజ్ గార్డెన్ ఎక్కడ ఉందంటే చండీగఢ్లో ఉంది. ఎంత అంటే 27 ఎకర్స్లో విస్తరించి ఉంది. Thousands of varieties of roses అనేటువంటి ఇక్కడ ఉన్నాయన్నట్టు. సో దీన్ని ఏమంటారంటే Chandigarh popularly known as city of greens లేదా అండ్ గార్డెన్స్ అని అంటారు. City of gardens named after India's former president Dr. Zakir Hussain. It is the first largest garden of the city and the largest rose garden in Asia. 45th question, కింది వాటిలో పశ్చిమ బెంగాల్తో సరిహద్దు లేని రాష్ట్రాన్ని గుర్తించండి. పశ్చిమ బెంగాల్తో సరిహద్దు లేని రాష్ట్రం ఏంటంటే ఆప్షన్ 4 ఛత్తీస్గఢ్ అనేటువంటిది మనకు సరిహద్దులో లేదు. పశ్చిమ బెంగాల్తో సరిహద్దులో లేని రాష్ట్రం ఏంటంటే ఇక్కడ ఛత్తీస్గఢ్ అవుతుంది. వెస్ట్ బెంగాల్తో ఉన్నదేంది? ఒడిషా ఉంది, జార్ఖండ్ ఉంది, బీహార్ ఉంది, సిక్కిం ఉంది. సో తర్వాత అస్సాం ఉంది. సో లేనిది ఏంటంటే మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఛత్తీస్గఢ్ అనేటువంటిది లేదు పశ్చిమ బెంగాల్తో సరిహద్దు. క్వశ్చన్ నెంబర్ 50, కింది ఏ ప్రాంతాన్ని మినీ జపాన్ అంటారు? 2 శివకాశిని మినీ జపాన్ అని అంటారు. ఎందుకనంటే జపాన్ ఏ విధంగా, Japan is the world leader in the production of electronics. Sivakasi కూడా అదేవిధంగా leader in the production of printing products, fire works and safety matches. Japan ఏ విధంగా అయితే ఎలక్ట్రానిక్స్ ప్రొడక్షన్లో బాస్ ఉందో శివకాశి కూడా ఆ విధంగా ఎదిగింది అన్నట్టు. దేంట్లో? ఫైర్ వర్క్స్లో, అదేవిధంగా సేఫ్టీ మ్యాచెస్, ప్రింటింగ్ ప్రోడక్ట్స్లో. కాబట్టి the name Little Japan was given to the town of Sivakasi. అందువల్ల మనం శివకాశిని మినీ జపాన్ లేదా లిటిల్ జపాన్ అని అంటున్నాం.